హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముందుగా డేట్ చూస్తున్నట్లయితే ఈరోజు 22వ తేదీ 2వ నెల 2025 అండి. ఈరోజు అనంతపురం చీనీ ధరలు అయితే ఏ విధంగా వెళ్తున్నాయో, ఏ విధంగా వెళ్ళడం జరిగిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి నిన్న మొన్నటితో పోలిస్తే కొద్దిగా అయితే రేట్ ఈరోజు కూడా పెరిగిందండి. నిన్నైతే 24,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగిందని సూపర్ టాప్ మనం చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కనుక చూసినట్లయితే 15,000 ప్లస్ నుంచి అయితే మొదలై, అంటే కొద్దిగా క్వాలిటీ అన్క్వాలిటీ ఉన్న కాయలండి, 20, 22, 23, ఎక్కువ ధరలు అయితే 20 ప్లస్ అయితే పడ్డాయండి. మరి సూపర్ టాప్ అయితే 25,800 ప్లస్ అయితే పడడం జరిగిందండి. మీరు చూసుకోవచ్చు, 25,800 దాకా అయితే సూపర్ టాప్ ధర వెళ్ళిందండి అనంతపురం చీనీ ధర. మరి అదేవిధంగా అనంతపురం కాకుండా, ఆంధ్రప్రదేశ్లోనే అనంతపురం కాకుండా గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ ఒకసారి మనం ధరలు చూసినట్లయితే గుజరాత్లో అయితే 40,000 సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. హర్యానాలో 30,000 రూపాయలు, హిమాచల్ ప్రదేశ్లో 65,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. జమ్మూ మరియు కాశ్మీర్లో అయితే 50,000 ప్లస్ అయితే సూపర్ టాప్ ధరలు వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మన ఛానల్లో అనంతపురం మరియు అదేవిధంగా హర్యానా, గుజరాత్ కొన్ని కొన్ని రాష్ట్రాలు అయితే ఇన్ఫర్మేషన్ వచ్చిన రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అందజేయడం జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఒక్కో రోజు ఒక రాష్ట్రంది మిస్ అవ్వచ్చండి. ఎందుకంటే డైలీ మనకు అన్ని రాష్ట్రాలు డేటా రాకపోవడంతోనే మనం చెప్పలేకపోతాం ఒక్కోసారి. ఎందుకంటే చాలా వరకు అయితే మనం ట్రై చేస్తున్నామండి ప్రతి రాష్ట్రం నుంచి డేటా తీసుకోవడానికి. వీలైనంత వరకు అయితే మనం ప్రతి రాష్ట్రం నుంచి చీని ధరలు అయితే అప్డేట్ చేయాలని అయితే ప్రయత్నిస్తున్నామండి.